నమస్తే సార్, మీ పేరండి?
చాగంటి నరసింహారావు, మోతడకండి, తాడికొండ మండలం, గుంటూరు జిల్లా అండి.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒక్క సీట్లతో గెలిచాడు, పక్క పార్టీల నుంచి ఎమ్మెల్యేలు కూడా చేర్చుకున్నాడు. మరి అంతకు ముందు అయితే నేను అనర్హత వేటేస్తాను, వాళ్ళ రాజీనామా చేయించి నా పార్టీలోకి తీసుకుంటానన్న వ్యక్తి ఇప్పటివరకు అటువంటి పరిస్థితులు చేసింది కాదు. ఇప్పుడు రెండు నెలల్లో అయితే ఎలక్షన్స్ రాబోతున్నాయి. మరి ఈసారి రాష్ట్రంలో పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది?
రాష్ట్రంలో పరిస్థితి ముందే సిగ్నల్ వచ్చిందండి. అసలు మూడు మూడు ఎమ్మెల్సీ స్థానాల ఎలక్షన్ అప్పుడే స్థానిక సంస్థలు మూడు సంస్థల ఎన్నికలు జరిగి తెలుగుదేశం ఘన విజయం సాధించిన రోజే ఆ రోజు విజయసాయి రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట అన్నారు, వీళ్ళంతా మా ఓటర్లు కాదు, ఇది ఒక్కటి మాత్రం నిజమే, ఇది మాత్రం నిజం చెప్పారు ఈ ఐదు సంవత్సరాల్లో. ఎందుకంటే వాళ్ళ ఓటర్లు ఎవరంటే చదువుకున్న నుండి ఏమీ తెలియని వాళ్ళే ఓటర్లు, చదువుకున్న వాళ్ళు ఎవరు మాకు ఓటేయరని తేలిపోయింది అప్పటికే. అంతే, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా చివరి రోజులు ఇవి. ఒక్క ఛాన్స్ అడిగాడు, ఆ ఛాన్స్ అయిపోయింది. మన ముఖ్యమంత్రి గారు కూడా ఏం చేశాడనేది జనం జనం నిర్ణయించుకున్నారు, అయిపోయింది, నిర్ణయం కూడా జరిగిపోయింది. అది ముందస్తుగా సిగ్నల్ అవ్వపడింది. మూడు ఎమ్మెల్సీలు గెలవటము, మళ్ళీ ఎమ్మెల్యే స్థానాల ఎమ్మెల్సీలు కూడా తెలుగుదేశం విజయం సాధించడము, అనర్హత వేటేస్తాం అనేది ఒట్టిదే. ఆయా ఇరవై మూడు ఎమ్మెల్సీలు చేర్చుకోవడం కరెక్ట్ కాదని మనం కూడా ఒప్పుకుంటాం. కానీ అదే పని అతను కూడా చేశాడు. మళ్ళీ మళ్ళీ ఎమ్మెల్సీలు అతను కూడా నలుగురు ఎమ్మెల్యేలను చేర్చుకొని వాళ్ళ ఎమ్మెల్సీ వాళ్ళ ఎమ్మెల్యేలు ఇప్పుడు ఎవరో వ్యతిరేకంగా ఓటేయంలో సస్పెండ్ చేశామని ఇవాళ రాజ్యసభ ఎన్నికలు వచ్చేసరికి మళ్ళీ అనర్హత పిటిషన్ అంట. ఎప్పుడో విశాఖ ఉద్యమం, స్టీల్ ప్లాంట్ ఉద్యమానికి రాజీనామా చేసిన గంటా శ్రీనివాసరావు రాజీనామాని సడన్గా ఆమోదించారు. ఈరోజు రాజ్యసభ ఎన్నికలు వస్తుందని ఆ ఓటు రాకుండా చేయాలనే ఉద్యమం ఆమోదించారు. మరి అదే ఆళ్ళ రామకృష్ణారెడ్డి కూడా రాజీనామా చేశాడు స్పీకర్ ఫార్మాట్లోనే, అదెందుకు ఆమోదించరు? అతనికి నచ్చితే ఒక ధర్మం, నచ్చకుండా ఉంటే ఇంకో ధర్మంగా ప్రవర్తిస్తున్నాడు ముఖ్యమంత్రి గారు. ఒట్టిదే అతను చెప్పేదంతా కూడా. తన దాకా వచ్చేసరికి అప్పుడు ప్రత్యేక హోదా దేశం రాకపోతే రాజీనామా చేయాలని డిమాండ్ చేసి ఎమ్మెల్యేలు అందరి చేత రాజీనామా చేయించాడు తెలుగుదేశం హయాంలో కూడా, తెలుగుదేశం బీజేపీ సంకీర్ణ ప్రభుత్వంలో. మరి అతను ఇప్పుడు ఏం చెబుతున్నాడు? భేద పలుకులు పలుకుతున్నాడు, వాళ్ళకి సరిపోయినంత మెజార్టీ ఉంది, అందుకని మనం ఏమీ చేయలేము, అన్నిటికీ సపోర్ట్ చేస్తా, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి ఏ అన్ని బిల్లులు సపోర్ట్ చేస్తా కూడా ఒక్కసారైనా పట్టుబట్టి, ఎందుకంటే ఇతను పట్టుబడతాడు ఎవరికి ఆశలు లేవు, ఇతను అన్ని ఇతని కేసుల కోసమే ముఖ్యమంత్రి అయ్యాడు. ఇతని కేసులు మాఫీ చేసుకోవడం ఒక్కటి, పది సంవత్సరాలు ముఖ్య బెయిల్ మీద బయట ఉండి ఉండ వ్యక్తి భారతదేశంలో నాకు తెలిసి అయితే ఎవరు లేరు. బెయిల్ మీద నిర్దోషో దేశో తేల్తాయి కేసులు. ఈ మూడు వేల పైన వాయిదాలు, ఇన్ని వాయిదాలు తీసుకొని కూడా కోర్టుకు హాజరై అతను నిరూపించుకోవచ్చు కదా నిజాయితీని. ఇప్పుడు పదకొండు ఛార్జ్ షీట్లు ఉన్నాయి అతని మీద నేరారోపణలు, దాని మీద నిర్దోషిగా బయటికి రావచ్చు. అందరికీ చాలా చెబుతూ ఉంటాడు ముఖ్యమంత్రి గారు, నీతులు చెబుతూ ఉంటాడు, నేను పేద ముఖ్యమంత్రిని, నేను పేదలకి పెత్తందారులకు పోరాటం, నేను పేదల ప్రతినిధి అని చెబుతా. ఐదు వందల అరవై కోట్లతో అతను అఫిడవిట్ సమర్పించిన దాంట్లోనే దేశంలో అత్యధిక ధనవంతుడైన ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి గారే. జనంలో చెబుతాడు పేద పలుకులు పలుకుతా, నేను పేదల పక్షపాతం అని చెబుతా, పేదలందరూ అన్యాయం జరిగిందంటే ఈ ఐదు సంవత్సరాల్లో పూర్తి అన్యాయం చేశాడు మన ముఖ్యమంత్రి గారు. ఈ విషయం రెండో మాట లేదు.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఇండియా టుడే వాళ్ళకి ఒక ఇంటర్వ్యూ ఇస్తా, రాష్ట్రంలో తొంభై తొమ్మిది శాతం నేను ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా అమలు పరిచేశాను, నాకు చాలా ఆత్మసంతృప్తిగా ఉంది, నేను ఇప్పటికిప్పుడు ముఖ్యమంత్రిగా దిగిపోయినా పర్లేదు అని చెప్పి మాట్లాడుతున్నాడు. నిజంగా ఆయన ఇచ్చినటువంటి హామీల్ని ఆయన అమలు పరిచాడని మీరు అనుకుంటున్నారు?
లేదండి, ముఖ్యమంత్రిగా తొంభై తొమ్మిది శాతం అమ అమలు అమలైతే ఇసుక ఇసుక దొరక్క భవన నిర్మాణ కార్మికులు అలో లక్ష్మణ ఆకలితో ఆకలి చావులు చనిపోయారు. కనీసం వాళ్ళ గురించి పట్టించుకున్న పాపాను పోలేదు ఇంతవరకు కూడా. మందు షాపుల దగ్గర ఎంతెంత రేట్లు పెరిగినాయి చూడండి. ఏదైనా మద్య నిషేధం చేస్తేనే ఓటు అడుగుతానని చెప్పాడు మన ముఖ్యమంత్రి గారు. మరి మద్య నిషేధం చేయలేదో చేశాడో మరి అది ఆ ముఖ్యమంత్రి గారికే తెలియాలి. దాని కనీసం అన్నిటికీ ఆన్లైన్, మనం టీ తాగితే కూడా ఫోన్పే కొడుతున్నారు. మరి మందు షాపుల దగ్గర అందరు చూస్తున్నారు కదా, ఆ ఫోన్పేలు ఏమవుతాయో తెలియవు, డబ్బులే క్యాష్ క్యాష్ టర్న్ ఓవరే. ఆ టర్న్ ఓవర్కి అకౌంట్స్ ఏందో తెలియదు, ఇసుక మీద వచ్చే డబ్బులకు లెక్కలేందో తెలియదు. ఎవరికో ఒకరికి అప్పు చెప్పేశాడు ఇసుక, మందు కొంతమందికి అప్పు చెప్పేశాడు. అసలు అభివృద్ధి అండి కనుసూపు మేరలో ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి అనేది ఎక్కడైనా ఉందా? chandrababu టైంలో కనీసం కియా మోటారు, శ్రీ సిటీలో కొన్ని వచ్చినాయి, హైదరాబాద్ వైజాగ్లో కూడా కొన్ని వచ్చినాయి, ఇక్కడ రాజధానిలో కూడా కొంత పర్వాలేదు. ఇది ఒక లక్షన్నర కోట్లు బాకీ అయినా కూడా పదహారు వేల కోట్లు లోటు బడ్జెట్తో ఇక్కడ బస్సు ప్రయాణం సీటు ఉండటానికి స్థానం లేని టైంలో మొదలయ్యి ఈ రాజధాని రైతులు పదిహేను వందల రోజులుగా ఉద్యమం చేస్తున్నారు. ముప్పై వేల ఎకరా ముప్పై మూడు వేల ఎకరాల పొలాలు ఇరవై తొమ్మిది వేల మంది రైతులు ఇస్తే అది కమరావతి భ్రమరావతి అంటే స్పీకరు, మంత్రులు, ముఖ్యమంత్రి గారు కక్షంతా ఎల్లగక్కి విశాఖపట్నం రాజధాని తీసుకెళ్తాను, ఐదు సంవత్సరాల నుంచి పోరాడతా, ఇక్కడ రాజధాని రైతులు పదిహేను వందల రోజులుగా చేస్తా, ఇవన్నీ చేస్తా కూడా తొంభై ఎనిమిది పర్సెంట్ అమలు చేశాను నేనని ఎట్లా చెప్పుకుంటాడు? ప్రజానీకం అంతా గొర్రెలు కాదు, వీళ్ళందరూ ప్రతిదీ ఆలోచిస్తూనే ఉన్నారు. సమయం వచ్చినప్పుడు బుద్ధి చెబుతారు అందరికి. కానీ ఇప్పుడు దా కేంద్ర ప్రభుత్వం అండదండలు కూడా ఇతనికే సహకరి ఇతని కేసుల కోసం ఇతను సహకరిస్తుంటే వాళ్ళ అవసరాల కోసం వాళ్ళ బిల్లుల కోసం వాళ్ళు ఇతనికి సపోర్ట్ చేస్తున్నారు. నేను ఒక్కటి చెప్పేది కేంద్ర ప్రభుత్వానికి కూడా, కేంద్రం రాష్ట్రం లింకు ప్రాజెక్టులు ఏటికి కూడా కేటాయించట్లే డబ్బులు. ఒక్కసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజానికి ఒక్కసారి ఆలోచించమని ముఖ్యంగా చెబుతున్నాను నేను. రైల్వే ప్రాజెక్టులు, రోడ్డు హైవే రోడ్డు ప్రాజెక్టులన్నీ మూలబడిపోయినాయి, గోతులు పడి రోడ్లు ఎంత ఇబ్బంది పడుతున్నారు రాష్ట్ర ప్రజానీకం. మన కేసీఆర్ ఎన్నికల ప్రచారంలో ఒకసారి గమనించారు లేదు, సత్తుపల్లి వచ్చినప్పుడు చెప్పాడు, హైవే రోడ్డు బాగున్నంతసేపు పోతే తెలంగాణ, గోతుల రోడ్డు వస్తే ఆంధ్రప్రదేశ్ అన్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి గురువు గారే కేసీఆర్ గారు గారు ప్రజానీకం ఆలోచించండి ఒకసారి. కేంద్రంతో లింక్ అయిన ఏ ప్రాజెక్టు కూడా ఒక్క అడుగు ముందుకేయలేదు. రాష్ట్రం రోడ్లు అధ్వాన పరిస్థితి చేరుకున్నాయి, రైల్వే ప్రాజెక్టులన్నీ మూతపడిపోయినాయి. ఇప్పుడు చూడండి, మనం నడికుడి శ్రీకాళహస్తి రైల్వే లైను, లేకపోతే కడప బెంగళూరు వాళ్ళ సొంత ప్రాంతమే తీసుకోండి మీరు, ఎక్కడో బయట ప్రాంతాలకి బయట జిల్లాలు కట్టొచ్చు. కడప బెంగళూరు రైల్వే లైన్ ఎంతవరకు వచ్చింది, నడికుడి శ్రీకాళహస్తి రైల్వే లైన్ ఎంతవరకు వచ్చింది, వీటికి నిధులు ఏమైనా కేటాయించారా? ఈ ఐదు సంవత్సరాల్లో ఎంతవరకు నడిచిందో ముఖ్యమంత్రి గారి శ్వేతపత్రం రిలీజ్ చేయమనండి. ఎవరు వద్దంటలా, ఆయన చేసిన అభివృద్ధి ఏదో ప్రజానీకాన్ని అందరికీ తెలిసిపోయింది. బటన్ నొక్కే కార్యక్రమం తప్ప ముఖ్యమంత్రి గారు ఎక్కడ ఎలాంటి అభివృద్ధి ఈ ఐదు సంవత్సరాల్లో చేయలేదు. మన పిల్లల బంగారు భవిష్యత్తు కోసం రేపు పొద్దున మీరైనా ఐదు సంవత్సరాలు chandrababu నాయుడు గారు చేసిన అభివృద్ధిని చూడండి, ఈ ఐదు సంవత్సరాల్లో ఈయన చేసిన పనిని కూడా చూడండి. బటన్ నొక్కుతున్నాడు, డబ్బులు వేస్తానంటున్నాడు, నిత్యావసర వస్తువుల దగ్గర నుంచి ప్రతి ఐటమ్స్ ఎంత పెరిగినాయో, కరెంటు బిల్లులు ఎన్నిసార్లు పెంచారో, వీటన్నిటిని ఆలోచించుకొని జగన్మోహన్ రెడ్డి chandrababu కాదు, మన పిల్లల భవిష్యత్తు మనం బాగుండాలి ముందు, ఏ పార్టీ తర్వాత అంశం పార్టీ అనేది. ముందు మన పిల్లలు రాష్ట్ర ప్రజానీకం బాగుంటే తర్వాత ఎవరు గెలిచినా ఎవరు ఓడిపోయినా అది వేరే విషయం. మీరు ఒక్కసారి నేను ప్ర రాష్ట్ర ప్రజానీకాన్ని ఐదు కోట్ల ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, దండం పెట్టి, ఒకసారి పొరపాటు పడ్డాం, దాన్ని సరిదిద్దుకునే మార్గం ఇవాళ వచ్చింది. ఐదు సంవత్సరాలు అష్ట కష్టాలు పడ్డారు అందరూ కూడా. రాజధాని రైతులేంది, వైజాగ్ స్టీల్ ప్లాంట్ కార్మికులేంది, కడప జిల్లాలో కూడా స్టీల్ ప్లాంట్ ఎటుపోయిందో తెలియదు, అన్నం ప్రాజెక్టు అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయింది, అన్ని ప్రాజెక్టులు కూడా మూలపడిపోయినాయి. అభివృద్ధి తొంభై ఎనిమిది పర్సెంట్ చేసామని ఆయన చెప్పుకుంటున్నాడు, జనం చెప్పుకోవాలి. ఎంత చేశాడు ముఖ్యమంత్రి గారు chandrababu ఐదు సంవత్సరాలు ఎంత చేశాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ఏం చేశాడని జనం నిర్ణయిస్తారు. ముఖ్యమంత్రి గారుగా వీళ్ళు చెప్పుకోవడం కాదు. chandrababu నాయుడు అరెస్ట్ విషయంలో కూడా స్కిల్ డెవలప్మెంట్ కేసులో అసలు అంత డెవలప్ చేసి పిల్లలందరికీ ఎనభై వేల మందికి ఉద్యోగాలు వస్తే ఏమీ లేని కేసుల్లో అన్నిటికీ అరెస్ట్ చేసి యాభై మూడు రోజులు నిర్దాక్షిణ్యంగా జైల్లో పెట్టి ఒక కక్ష సాధింపు చర్యల్లో భాగంగా ఆ ఇన్నర్ రింగ్ రోడ్డు కేసులని, అంగళ్ళ కేసులని వరుస కేసులు పెడితే కక్ష ఒక కక్ష సాధింపు ధోరణిగా ఈ ప్రభుత్వం వెళ్ళింది తప్ప భవన నిర్మాణ కార్మికుల దగ్గర నుంచి ఉద్యోగ వర్గాల దగ్గర నుంచి ఏ ఒక్క రంగంలో ఒక ఒక్క వర్గం అన్న సంతృప్తిగా ఉంది అంటే లేదని చెప్పాలి. ఆయన చెప్పుకుంటున్నాడు తొంభై ఎనిమిది పర్సెంట్ సంతృప్తి అని. తొంభై ఎనిమిది పర్సెంట్ సంతృప్తిగా ఉంటే నిజంగా ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు ఓడిపోతే ఓడిపోతాను, నేను ఇంట్లో కూర్చుంటాను ఎందుకంటాడు? మూడు నెలల ముందుగానే ఎమ్మెల్యేలందరూ మీ పనితీరు బాగలేదు, మీ పనితీరు బాగలేదని పది మంది ఎంపీలని ఇరవై ముప్పై మంది ఎమ్మెల్యేలు మార్చాడు. ఇప్పుడు ట్రాన్స్ఫర్ టికెట్లు లేవు అంట. ఇప్పుడు రాజ్యసభ ఎన్నికలు వస్తుందని మళ్ళీ కొత్త డ్రామా మొదలుపెట్టాడు. మళ్ళీ ఇంకోసారి రీజ ఇంకోసారి వస్తాయి, రీసర్వే ఉంటుంది, మీ అందరికి అవకాశాలు వస్తాయని ఈ రాజ్యసభ ఎన్నికల్లో ఓటేయించుకునే వ్యూహంతో మాట్లాడేది. కానీ ముఖ్యమంత్రి గారు అతనికి తెలుసు ఓడిపోబోతున్నాం అనేది. అప్పుడు ఉప ఎన్నిక అప్పుడు స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లోనే ప్రజల తీర్పుకు అర్థమైంది. చదువుకున్న వాళ్ళు ఎవరు కూడా ఇతనికి ఓటేసే పరిస్థితి లేదు. ఇతను ప్రభుత్వానికి చివరి అంశానికి వచ్చేసింది. ముఖ్యమంత్రి గారు చెప్పుకొని ఉండటమే అతను ఆనందపడటమే అంత తప్ప ప్రభు జనం తీర్పు కూడా విస్పష్టంగా తెలుగుదేశం ఘన విజయం సాధించింది. మీరందరూ గుర్తుపెట్టుకోండి. ఈ రోజున పదిహేను వందల రోజు నేను చెబుతున్నాను, ఘన విజయం సాధించింది. ఈ ఈ ముఖ్యమంత్రి చెప్పుకోవడమే కాదు, అన్ని రంగాల్లో వాళ్ళు కూడా సర్వనాశనం అయిపోయారు. రాష్ట్రం అంతా ముప్పై నలభై సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళాడు. పది పన్నెండు లక్షల కోట్లు బాకీ అయ్యి మద్య నిషేధం చేస్తానే ఓటు అడిగిన ముఖ్యమంత్రి గారు ఇవాళ మద్యం మీద రాబోయే తరాలు కూడా తాగాలనే ఉద్దేశంగా పదివేల కోట్లు బాకీ తీసుకొచ్చాడు. మళ్ళీ దాని మీద రాబోయే వాళ్ళు కూడా మద్య నిషేధం కాదు, మద్య మద్యం ఆదాయం పెంచాల్సిందే ఇక తప్పని పరిస్థితి తీసుకొచ్చాడు ముఖ్యమంత్రి గారు తాకట్టు పెట్టి. ప్రతి రంగం అంతే అయింది. అన్ని కార్పొరేషన్ లోన్లు తీసుకొచ్చాడు. కార్పొరేషన్ చైర్మన్లు అంటే కుర్చీ ఆఫీసు కూడా లేదు, అరవై మంది సలహాదారులు. మరి సలహాదారులను ఒకసారైనా కలిశాడో వాళ్ళు ఏం సలహా చెప్పారో ఈ రాష్ట్ర ప్రజానికి ఇంతవరకు తెలియదు. మొన్న నిన్న మొన్నటి దాకా కూడా సలహాదారుల నియామకం జరుగుతూనే ఉంది ఇంకా కూడా. మరి సలహాదారులు ఏం చెబుతున్నారో ఆయన ఏమి వింటున్నాడో ఎవరికి తెలియదు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా ప్రతిదానికి దళిత హోం మంత్రులు ఇద్దరికి ఇచ్చాడు. ఒక మంత్రులు ఉండారు, ఒక్కళ్ళన్నా ఇండివిజువాలిటీ ఉండి మాట్లాడుతున్నారు ఆ పెద్దిరెడ్డి బొత్స తప్ప.
ఎవరు కూడా అసలు ఇండివిజువల్గా మాట్లాడే అధికారం కానీ, ఇద్దరు దళిత హోం మంత్రులు ఉంటే ఒక్కళ్ళన్నా ఒక్కరోజన్నా దళితుల మీద ఇంత అన్యాయాలు జరుగుతున్న రాష్ట్రం అంతా ఒక్కరోజన్నా నోరు తెరిచి మాట్లాడిన పాపాను బాలేదు. ఇవన్నీ జనం పరిగణనలో తీసుకుంటారు. భవన నిర్మాణ కార్మికులైనా, ఉద్యోగ వర్గాలైనా, అంగన్వాడీ కార్మికులైనా ప్రతి వర్గం కూడా అందరూ దృష్టిలో చూస్తున్నారు. సమయం కోసం వెయిట్ చేస్తున్నారు అందరూ, అంత తప్ప ఏమి లేదు. ప్రతి వాళ్ళని భయభ్రాంతులను చేసి chandrababu నాయుడు లాంటి వాడిని కూడా అరెస్ట్ చేసి కొల్లు రవీందర్ని, అచ్చెన్నాయుడిని, ధూళిపాళ నరేంద్ర కుమార్ని వీళ్ళందరినీ కూడా భయపెట్టి ప్రతి వాళ్ళని భయపెడతా వచ్చాడు ఐదు సంవత్సరాలు. భయం వచ్చి భయపడే టైం కూడా పోయింది. ఇక జనం కూడా నిర్ణయం తీసుకునే రోజు వచ్చింది. విఘ్నులైన ఆంధ్రప్రదేశ్ ప్రజలు జరిగిన నష్టాన్ని గుర్తించి కనీసం మన పిల్లలకి, మన కుటుంబాలకు బంగారు భవిష్యత్తు ఇచ్చే chandrababu నాయుడు జనసేన సపోర్ట్ వచ్చింది. అందరూ కూడా వీళ్ళందరూ ఘన విజయం సాధించి మీ పిల్లల భవిష్యత్తు బంగారు బాటలు వేయాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
Thank you అండి.